హలో ఫ్రెండ్స్, చాలా డేస్ అయింది మళ్ళీ కెమెరా ముందుకు వచ్చి. సో ఫస్ట్ అయితే నిన్న ఒక పేపర్ మీద కట్ చేసి చూపించాను కదండి, చాలా మందికి అర్థం కాలేదంట అంబ్రిల్లా. మళ్ళీ ఈ రోజైతే క్లాత్ మీద కట్ చేసి చూపించాను. చెప్పాను కదా రెండు రకాలు ఉంటాయండి మనకి ఎప్పుడైనా సరే అంబ్రిల్లా. ఫుల్ సర్కిల్, మొత్తం సర్కిల్ వచ్చేసి ఇలా సర్కిల్ సర్కిల్ లాగే జాయిన్ చేసుకోవాలి, అదొకటి. అయితే నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే, మనకి ఫోటోలో ఏదైనా సెలబ్రిటీ వేసుకున్నప్పుడు ఎవరైనా సెలబ్రిటీస్ వేసుకుంటారు కదా, అప్పుడు బాగానే ఉంటుంది చూడడానికి. కానీ కస్టమర్స్ వేసుకున్న తర్వాత వాళ్ళకి అనీజీగా అనిపిస్తుంది అంట, ఇంత ఉంది రౌండ్ గా అంటే అంతే అలాగే ఉంటుంది, మరి ఫోన్ లో చూస్తే ఒకలాగా ఉంటుంది, మనం కన్వీనియంట్ గా ఎలా ఉంటే అలా కుట్టించుకోవాలని చెప్పేదాని అనమాట. మళ్ళీ కట్ చేపించి మళ్ళీ కుట్టించుకునే వాళ్ళు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం క్రాస్ గా కట్ చేసుకోవాలి, కొంచెం క్లాత్ కట్ చేసేసుకుని మళ్ళీ సైడ్ జాయిన్ చేసేసుకోవాలన్నమాట. నేను వీడియో పెట్టిన ఆల్రెడీ, ఒకసారి చూడండి. అయితే మనకి కొన్ని అయితే పెండింగ్ ఉండిపోయినాయండి, అంటే త్రీ డేస్ నుంచి కుదరలేదు. సో ఫస్ట్ వచ్చేసి మనం అయితే డే ఫోర్టీన్ది చూద్దాము. డే ఫోర్టీన్లో ఏముందని, సంక వెనక భాగంలో ముందు భాగంలో లోతు ఎంత తీసుకోవాలి, ఏదైనా ఉంటే పెట్టండి వీడియో, మీ దగ్గర లేకపోతే చెయ్యండి అక్క ప్లీజ్ రిక్వెస్ట్, నేను గిరాకీ కుట్టలేకపోతున్నా అక్క, నన్ను కుట్టలేకపోతున్నా. అయితే మన దగ్గర అన్ని వీడియోస్ అవేనండి. మనకి చిన్న సైజ్ అనుకోండి, థర్టీ టూ నుంచి థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి ఎల్ షేప్ దగ్గర ఎల్ ఉంటుంది కదా, అక్కడ మనకి బ్యాక్ పార్ట్లో అయితే ఒకటి పావు తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి, సరిపోతుంది. అదే కొంచెం పెద్ద సైజ్ అయితే వన్ అండ్ హాఫ్ అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ ఏం అవసరం లేదు. నెక్ పెరిగే కొద్దీ మళ్ళీ ఎల్ షేప్ దగ్గర కూడా కొంచెం కొంచెం మార్పులు జరుగుతాయి అనమాట. పర్టికులర్ గా ఇంతే ఉంటదని చెప్పలేమండి బ్లౌజుల దగ్గర, మనకి బాడీని బట్టి వాళ్ళకి ఎక్కడైతే ముడతలు వస్తున్నాయో అక్కడ ఎక్కువ క్లాత్ తీయాలని మనకు తెలుస్తుంది అనమాట. ఒక బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత వాళ్ళు మన దగ్గరికి వచ్చి బాగుందంటే అదే మెథడ్ ఫాలో అవ్వచ్చు, లేదక్క కొంచెం ముడతల కింద వచ్చిందంటే అప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ ని నెక్స్ట్ బ్లౌజ్ లో సెట్ చేసుకోవాలన్నమాట. బ్లౌజులు అంటే అలాగే ఉంటాయండి, మనకి లాంగ్ ఫ్రాక్లు కుట్టేంత ఈజీ కాదనమాట. అర్థమైంది కదా. తర్వాత హాయ్ సీస్, మీ హెల్త్ జాగ్రత్త అక్క, కేర్ తీసుకోండి. My name is Sindhu Anand. అంటే ఇది ఈ వీడియో షూట్ చేసే టైంలో నాకు కొంచెం జలుబు చేసింది అనమాట, దాని గురించి చెప్తున్నారు. హాయ్ అక్క, నేను డైలీ మీ వీడియోస్ అన్ని ఛానల్స్ లో ఇది మిస్ అవ్వకుండా చూస్తాను, షార్ట్ వీడియో కూడా మీ వాయిస్ అండ్ ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది అక్క, thank you so much అండి. హాయ్ సిస్టర్, నేను మీ వీడియోస్ చూస్తాను, ట్రై చేశాను, పర్ఫెక్ట్ గా వచ్చాయి. కానీ వన్ డౌట్, హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఫోర్ ఫోల్డింగ్ చేస్తాం కదా, పెద్ద సైజు బ్లౌజ్ కి ఫోర్ సైడ్స్ అతుకులు పడుతున్నాయి, రెండు సైడ్లు అతుకులు వచ్చేలాగా చెప్పండి అక్క ప్లీజ్. వీడియో సూపర్, చాలా బాగుంటాయి.
రెండు సైడ్లు మాత్రమే అతుకులు రావాలంటే ఫోల్డింగ్ అనేది మొత్తం వేసేయకూడదు అనమాట. సగం వరకే ఫోల్డింగ్ వేసుకోవాలి. అప్పుడు షే కట్ చేసుకోవాలి మనకి కర్వ్ షేప్ అనేది. అంటే ఫోర్ ఫోల్డింగ్ చేస్తాం కదా, ఒకసారి ఫోల్డింగ్ చేస్తాము, మళ్ళీ రెండోసారి ఫోల్డింగ్ చేసేటప్పుడు మొత్తం ఫోల్డ్ చేసేయకూడదు, కొంచెం గ్యాప్ వచ్చేసి ఫోల్డింగ్ చేసుకోవాలి. వీలైతే చూపిస్తానులేండి నేను, ఓకేనా. నేను ఆ మెథడ్ ఎక్కువ వాడను అనమాట, నాకు ఎందుకు అతుకులు పెద్దగా అనిపిస్తుంది, మనకి క్లాత్ కూడా ఎక్కువ పడుతుంది కదా. ఏదైనా పర్లేదు బాగానే ఉంటుంది, నేను చూపిస్తాలేండి. నా డౌట్ క్లియర్ చేశారు, thank you అండి, thank you so much అండి. డే ఫోర్టీన్ కి సంబంధించిన అవి అది అవన్నమాట డౌట్స్ అనమాట. హాయ్ అక్క, మీ బాడీ కొలతలతో లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసి చూపించండి. తప్పకుండా, మన దగ్గర చాలా క్లాత్లు పెట్టుకుని కూర్చున్నాను నేను, లాంగ్ ఫ్రాక్ కుట్టి చూపిస్తాను. నేనే బాడీ కొలతలు తీసుకుని లైవ్ లో వీలైతే లైవ్, లేదంటే ముందే వీడియో షూట్ చేసి ముందైతే కొలతలు లైవ్ లో తీసుకుని చూపిస్తాను మీకు. మీ ఓపిక మెచ్చుకోవచ్చు అక్క, thank you so much అండి. మనం సక్సెస్ సాధించాలంటే మన దగ్గర ఉన్నది ఒకటే, ఓపిక ఒకటే. డబ్బు కన్నా ఓపిక ఉండాలన్నమాట. డబ్బు ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు, అది మన దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు. మన దగ్గర ఉన్నది పెట్టుబడి ఓపిక అంతే. ఆన్లైన్ చేసి ఆన్ సారీ ఆయిలింగ్ చేసిన మిషన్ సౌండ్ వస్తుంది, ఏం చేయాలి? మనకి పాత మిషన్ అయితే సౌండ్స్ వస్తాయండి బాగా. పాత మిషన్ అయితే ఒకసారి క్లీనింగ్ చేయించండి. మనకి షాప్స్ ఉంటాయి కదా, మనం క్లీన్ చేసే షాప్స్, రిపేర్ చేసే షాప్ దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి. కానీ పాత మిషన్ సౌండ్లు వస్తాయి, ఖచ్చితంగా సౌండ్లు వస్తాయి. తర్వాత వచ్చేసి thank you అండి, thank you so much. Super sis, నేను మీ స్టిచ్చింగ్ వీడియో చూస్తాను, చాలా బాగా చేస్తున్నారు, వంటలు కూడా బాగా చేస్తున్నారు. Thank you so much అండి. నాకు వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. అంటే లేనిపోని వంటలు కాదు, నాకు వచ్చిన వంటలే. నాకు వచ్చిన వాటిలో ఒక కొన్ని ఐటమ్స్ పర్ఫెక్ట్ గా వస్తాయి, అవి మాత్రం చూపించాలని చాలా ఇంట్రెస్ట్. వ్లాగ్స్ ఛానల్లో పెడతా ఉంటాను అనమాట వంటలు. ఈ మధ్యన అది కూడా కుదరట్లేదు. అవును చెల్లి, వంటలు చూపించ చూపించినప్పుడు నోరు ఊరుతా ఉంటాయి. నాకేమో నాకేమో అంత ఇదిగా అనిపించదండి, పర్లేదు బాగానే ఉంటాయి. కానీ ఆ చూడడానికి గిన్నెలు అవి మరీ మనది కుకింగ్ ఛానల్ కాదు కదా, కాబట్టి అంతంత మాత్రమే ఉంటాయి అన్నమాట. కానీ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ అయితే మనకి బయట దాకా వెళ్ళిపోతుంది అనమాట. మాకు పెట్టుబడులు ఎక్కువ ఉంటాయి, పైన పక్కన ఇంటి వాళ్ళని పెట్టుబడులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ తోటి వండుతాను ఏదైనా స్పెషల్ చేసినప్పుడు. సూపర్ సీస్, నేను మీ స్టిచ్చింగ్ వీడియో చూస్తాను, thank you so much అండి. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ గా నేర్పి నేర్పిస్తే చెప్పండి మేడం, నేను నేర్చుకుంటాను. డైరెక్ట్ గా అయితే కుదరదండి, మనకు ఇప్పటికే చాలా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి. పిల్లలు ఎప్పుడు స్కూల్కి వెళ్తారా, వాళ్ళని ఎప్పుడు బయటకు తోసేద్దామా, నేను ఎప్పుడు మిషన్ ఎక్కుదామా, ఎప్పుడు వీడియోస్ చేద్దామా అనేదే ఉంటది. నాకున్న తక్కువ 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 టైంలోనే మీకు ఇవన్నీ నేర్పిస్తున్నాను అనమాట. అది కూడా నాకు ఎప్పుడు టైం దొరికినప్పుడు ఆ టైంలో చేస్తున్నాను. మళ్ళీ మీకు మిమ్మల్ని పిలిచి నేర్పించారనుకోండి, మీకంటూ ఒక టైం ఉండాలి. సో అదైతే కుదరదు, మొత్తం కూడా ఆన్లైనే, ఫ్యూచర్లో అయినా సరే ఆన్లైనే.
హాయ్ మేడం, మీరు నేర్పిస్తారు డైరెక్ట్ గా? నేర్పించనండి. స్టిచ్చింగ్ బ్లౌజ్ కి సంకలో ముడతలు ఉంటే ఎలా క్రియాలో ఎలా క్లియర్ చేయాలో ఏముంది, ఇవంతా మళ్ళీ విప్పేసి మళ్ళీ కట్ చేసేసి మళ్ళీ జాయిన్ చేయాలి. ఇంట్లో స్టిచ్చింగ్ కి ఏ మిషన్ అయితే బాగుంటుంది brother? Or Usha Janome motor machine. Brother అంటున్నారు ఏంటండి, నేను సిస్టర్ని కదా, బ్రదర్ కాదు కదా. ఏది బాగుంటుందో బ్రదర్ అంటున్నారు. ఏది బాగుంటుంది? ఉషా బాగుంటుంది, ఆ తర్వాత వచ్చేసి మెరిట్ బాగుంటుంది. ఆ రెండు చూడండి బాగుంటాయి. సిస్టర్ సైడ్ జాయింట్ నడుము లూజు ఫోర్ పార్ట్స్ చేసి వేసుకున్నా మీరు చెప్పినట్టు స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేస్తున్న సన్నగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ లూజ్ వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ లో కొంచెం తక్కువ ఫో పెట్టి బ్యాక్ పార్ట్ లో ఎక్కువ పెట్టాలి. నాలుగు ఫోల్డింగ్స్ కదా, ఇరవై నాలుగు అనుకుందాం, ఆరు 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 ఇరవై నాలుగు కదా, నాలుగు భాగాలు. ఆరు ఇంచులు పెట్టకండి, ఇక్కడ వచ్చేసి ఐదు ముప్పావు పెట్టండి. వన్ సైడ్ ఐదు ముప్పావు, వన్ సైడ్ ఐదు ముప్పావు, ఇంకా హాఫ్ ఇంచ్ మిగులుతుంది కదా, దాన్ని వెనకాల వేసేసేయండి, సరిపోతుంది. అప్పుడు ఇక్కడ అమ్మో మనకి టైట్ వస్తుంది, కరెక్ట్ గా కరెక్ట్ గా కూర్చుని ఉంటది. అక్క బాడీ మెజర్మెంట్ తో డ్రెస్ చూపించండి. ఓకేనండి, చాలా బాగా చెప్తున్నారు అక్క. కుట్టిన బ్లౌజు పొడవు ఎక్కువ అయితే ఏం చేయాలి? ఏం చేయాలంటే మళ్ళీ కట్ చేసి కుట్టాల్సిందే, కింద పట్టి కింద ఇప్పేసి కట్ చేసి కుట్టాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అవుతుంది కదా, అప్పుడు ఫోర్త్ డాట్ వేసుకోవాలి, సెట్ అయిపోతుంది. హాయ్ సిస్టర్, మీరు డౌట్స్ బాగా క్లియర్ చేస్తున్నారు, డైలీ మీ వీడియోస్ చూస్తాను. లాంగ్ ఫ్రాక్ కి టాప్ కి నడుము లూజ్ కట్ చేసి బాటమ్ ఫిల్ స్టిచ్ చేసి కట్ వర్క్ టాప్ జాయిన్ చేయొచ్చా? కుదిరితే టెల్ మీ. అది వీడియో రూపంలో చూపించాలి మీకు, చూపిస్తాను ఫ్యూచర్ లో చూపిస్తాను వీడియో రూపంలో. అక్క నేను ఒక కస్టమరు మీ మెథడ్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేశాను అక్క. చెస్ట్ పదిన్నర, బ్యాక్ పార్ట్ నెక్ డీప్ ఐదున్నర, షోల్డర్ ఆరు మీద మూడు గీతలు, సంక డౌన్ ఫైవ్ పాయింట్ ఎయిట్, సంక రౌండ్ ఎనిమిదిన్నర అక్క. ఫ్రంట్ పార్ట్ సంక దగ్గర ముడత వచ్చింది అక్క, రిప్లై ఇవ్వండి. చెస్ట్ పదిన్నర అంటే ఎంత? పదిన్నర చెస్ట్, కానీ ఆర్మ్ లూజ్ ఎనిమిదిన్నర. చెస్ట్ లూజ్ ప్రకారం మీరు బ్లౌజ్ కట్ చేయాలి, ఆర్మ్ లూజ్ తో ప్రకారం చేయకూడదు, ఎందుకంటే నెక్ అనేది ఐదున్నర పైకి ఉంది కదా, అందుకుని చెస్ట్ లూజ్ ప్రకారం చేసి చంక డౌన్ ఫైవ్ పాయింట్ ఎయిట్ అంటే పర్లేదు రావచ్చు, ఫైవ్ పాయింట్ ఎయిట్ రావచ్చు, ఐదున్నర రావచ్చు. ముడతలు అంటే ఎక్కడ వస్తున్నాయి చూడండి, ముడతలు మరీ ముడతలు ఎక్కువ వస్తుంటే కొంచెం క్లాత్ అనేది ఇలా రౌండ్ గా కట్ చేయాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకుని కట్ చేస్తే ముడతలు రావు. ఓకేనా? మీరు ఎక్కడ ఉంటారు? మేము ఉండేది ఉప్పల్ దగ్గరలో అండి. హాయ్ మేడం, హాయ్ అండి. హాయ్ అక్క, టాప్ కటింగ్ చెప్పండి. ఓకే అండి. సో ఇదండి, ఇంకొకటి వచ్చింది, ఒక నిమిషం. అక్క మీ మెథడ్లో కటింగ్ చేశాను కస్టమర్వి, సైజ్ జాయిన్ చేసేటప్పుడు నాకు ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది.
ఫ్రంట్ పార్ట్ ఎందుకు ఎక్కువ వస్తుంది? నేను కటింగ్ లో చెప్పాను కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఎంత అయితే ఉందో అంత షేప్ బెల్ట్ పెట్టాలి. అది పెట్టలేదు కాబట్టి మీకు తక్కువ వచ్చింది. ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వస్తుంది అక్క, ఎందుకు అక్క? ఇంకొక డౌట్, సైడ్ జాయింట్ చేసేటప్పుడు స్ట్రేట్ గా లైన్ వస్తుంది కానీ ఫిట్టింగ్ రావట్లేదు. మీరు షోల్డర్ చంక డౌన్ అవన్నీ కరెక్ట్ గా ఇవ్వలేదేమో, అందుకని ఫిట్టింగ్ అనేది రావట్లేదు. ఆర్మ్ లూజ్ కు వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందని చెప్పాను కదా, దాంతో అయితే ప్రతిదీ పర్ఫెక్ట్ గా వస్తుందండి. సో చూసారు కదా, ఇవైతే కొన్ని డౌట్స్ కి అయితే సొల్యూషన్ అయితే చెప్పాను. రేపటి వీడియోలో మళ్ళీ ఇంకో కొన్ని చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.